పురుగు కోటి రూపాయలు అంటుర్రుల్లా. పెద్ద పెద్ద ఇండ్లు, పెద్ద పెద్ద కార్లు, ఎకరాలకు ఎకరాల భూములు, బంగారం, వెండి, వజ్రాలకు కోట్ల రూపాయలు వలుకుతాయి. కోటి రూపాయలు అంటే మామూలు ముచ్చట కాదు కదా. అయితే ఇక్కడ ఒక పురుగు కోటి రూపాయలు అంటుర్రుల్లా. ఎస్, మీరు విన్నది నిజమే, పురుగునే కోటి రూపాయలు వలుకుతున్నది. నువ్వు ఆగమమ్మ వాని, మా ఇంటి దగ్గరకు రా, బస్తాడు పురుగులు ఇస్తా, పైసలు ఇవ్వకున్నా ఏం లేదు కానీ పురుగుకు కోటి రూపాయలు ఏందనంటే అన్ని పురుగుల యందు ఈ పురుగు వేరు.
ఇగో ఇదే ఇంతసేపు మనం చెప్పుకున్న కోటి రూపాయల పురుగు. ఇంకో మాటలో చెప్పాలంటే కోటికి ఎక్కువే కానీ తక్కువ అయితే అసలే కాదట. అవును, గంత డిమాండ్ దీనికి. ఏ ఊకొర్రి, ఇట్లాంటి నల్ల పురుగులు మా ఇంటి దగ్గర తుమ్మ చెట్టుకు మస్తున్నాయి అంటారా? అవన్నీ ఉత్తుతాయనులా. ఇది స్టాక్ బీటీలు, తోపు తురుంకాను, మందు గోళీల వాడకంలో మస్తు పనిచేస్తుందట. అందుకే దీనికి ఇంత ఖరీదు. అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం కోనాంలో చంటి అనే ఈ అన్న అడవికి పోతే వింతగా కనబడ్డదట. అట్లనే ఆకుల ముడుచుకొని ఇంటికి తీసుకొస్తే, ఓరి చంటి బాబు, నువ్వు పట్టుకొచ్చింది మామూలు పురుగు కాదు, కోటి రూపాయల పురుగు అనేసరికి సంకలు గుద్దుకుంటున్నాడు అన్న. చెప్పు సంటన్న, ఎప్పుడు దొరికింది మరి నీకు ఇది?
వారం కిందట మరి పురుగు అయితే దొరకడం జరిగింది. ఇది స్టాక్ బీట్లెన్స్ అంటారు సార్ దీన్ని. మేము కర్రలకి వెళ్ళాము సార్. అడవిలో కర్రలకి వెళ్ళినప్పుడు అది దొరికింది.
వినరా, ఇదట అసలు ముచ్చట. పురుగును చూసేటందుకు వందల మంది వచ్చిపోతున్నారట. ఇంకో విషయం ఏంటంటే ఈ పురుగు దొరికిన వాళ్ళకు కూడా మస్తు అదృష్టం అని జోకుడు జోకుతున్నారు. మరి కోటి రూపాయల పురుగు దొరికినాక అదృష్టం కాకుంటే ఇంకేముంటుంది? కానీ ఇప్పుడు ఇది ఎవరు వచ్చి కొనుక్కపోతారో అనేది హాట్ టాపిక్ అయింది. వారం రోజుల నుంచి దీనికి తిండి లేకుండేసరికి పాపం చిక్కిపోయిందట. కానీ పురుగుని దగ్గర పెట్టుకొని కోటి రూపాయలు అంటున్నాడు అంటే సంటన్న మామూలోడు కాదు పోండి.
పెద్ద పెద్ద ఇండ్లు, పెద్ద పెద్ద కార్లు అంటే
ఖరీదు. అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం కోనాంలో అవన్నీ ఉత్తుతాయనులా. ఇది స్టాక్ బీటీలు, తోపు తురుంకాను, మందు గోళీల వాడకంలో మస్తు పనిచేస్తుందట.